గంగవరం పోర్టు కాలుష్యం నుంచి ప్రజల్ని కాపాడాలని కోరుతూ సీపీఎం ఆధ్వర్యంలో పాత గాజువాక కూడలిలో ధర్నా నిర్వహించారు. ప్లకార్డులు పట్టుకొని నినాదాలు చేశారు. పార్టీ నేతలు జగ్గునాయుడు, రాంబాబు, కెఎం శ్రీనివాసులు మాట్లాడుతూ పోర్టు కాలుష్యం రోజురోజుకు పెరిగిపోవడం వలన ప్రజల రోగాలు బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. కాలుష్య నియంత్రణ మండలి దీనిపై చొరవ తీసుకొని తగు చర్యలు చేపట్టాలని, లేని యెడల ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కాలుష్యాన్ని అరికట్టడంలో పోర్టు యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు.
రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకి సీపీఎం పార్టీ అనేక సార్లు విజ్ఞప్తులు చేసింది, విన్నపాలు చేసింది, నిరసన చేపట్టింది. అయినా సరే ఈ పార్టీలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ అదానీ గంగవరం పోర్టు యాజమాన్యం ముందు మోకరిల్లి గాజువాకపట్నం ప్రాణాల ప్రజా ప్రాణాలని పణంగా పెడుతున్నారు. ఈ దుర్మార్గమైన విషయం. అది ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికారులు వెంటనే జోక్యం చేసుకొని అదానీ గంగవరం పోర్టు యాజమాన్యం చర్యలు తీసుకొని ఈ గాజువాకని కాలుష్యం కోరల నుంచి బయటపడేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దీంతో పాటు.
ఇలాంటి పరిస్థితిని అనేక సార్లు అధికారులు కానీ పొల్యూషన్ బోర్డు కానీ వినతి పత్రాలు ఇచ్చాం. ఇచ్చినా కూడా యాజమాన్యం కానీ అలాగే పొల్యూషన్ బోర్డు కానీ దున్నపోతు మీద వర్షం కురిసినట్టు వ్యవహరిస్తున్నారు కానీ ఏ సమస్యకి పరిష్కారం చూస్తలేదు. అలాగే పోర్టు పొల్యూషన్ వల్ల మొత్తం చిన్నపిల్లలు, వృద్ధులు మొత్తం ప్రధానికి అందరూ ఇబ్బంది పడుతున్నారు. కానీ అదానికి మాత్రం కోట్ల రూపాయలు ఆదాయాలు వస్తున్నాయి. ఆదాయాలు వచ్చే వల్ల వచ్చిన డబ్బుల్లోని మొత్తం ఆరోగ్యంలో పడుతున్నాయి. కానీ గాజువాక కనీసం పొల్యూషన్ నివారణ చేయాలి, మొక్కలు నాటాలి, రోడ్లు శుభ్రం చేయాలనే ఆలోచన కూడా యాజమాన్యానికి లేదు.
దుమ్ము ధూళి నివారణ చర్యలు ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టకుండా ప్రజల ప్రాణ ప్రాణాలతోటి చెలగాటం ఆడుతున్న పరిస్థితి అనేది ఉంది. ఇది ఒకరోజు రెండు రోజులతోటి ఈ సమస్య భరించవచ్చు, ఒకరోజు రెండు రోజులు అయితే, నెల రెండు నెలలు అయితే భరించవచ్చు. దీర్ఘకాలికంగా ఇదే సమస్య కానీ ఈ విధంగానే దుమ్ము ధూళితోటి కాలుష్యంతో ఈ ప్రాంత ప్రజలు జీవించడం అంటే దీర్ఘకాలంగానే ఇదే పరిస్థితి కొనసాగితే ఇది గాజువాక కాకుండా రోగుల నిలయంగా, రోగులు వాకగా రోగులు వాకగా మారిపోయే ప్రమాదం అనేది ఉంది. రోగులు వాకగా మారకుండా దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. పోర్టు యాజమాన్యానికి భయపడి, పోర్టు యాజమాన్యానికి లొంగిపోయి ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఏ ఒక్కరూ కూడా ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకోవట్లా. ఇక్కడ ప్రశ్నించాల్సినటువంటి, ప్రజల పక్షాన్ని నిలబడాల్సినటువంటి ప్రజా పార్టీలు ఈ సమస్యని తీసుకొని పోట్లాడే పరిస్థితి కూడా లేదు. ఇది మన దౌర్భాగ్యం. గాజువాక ప్రజల దౌర్భాగ్యం ఏమిటంటే.